నమస్తే, welcome to our channel. YCP Rajya Sabha MP Vijayasai రెడ్డికై అన్ని ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. ఇప్పటి వరకు మనం చూసాం శాంతి మదన్ మోహన్ అంశంలో Vijayasai Reddy ఎంత కీలక పాత్ర ఉంది అని చెప్పి, దానికి సంబంధించి ఆయన ఇప్పటి వరకు కూడా మరి డిఎన్ఏ టెస్ట్కి అయితే అంగీకరించలేదు. ఇదిలా ఉంటే నిన్న రాజ్యసభలో మరి డిప్యూటీ చైర్మన్ హరివంశ్ ఆయన మరి Vijayasai Reddy మీద అయితే కొంచెం ఆగ్రహం వ్యక్తం చేసినట్టయితే కనిపిస్తోంది. నిన్న బడ్జెట్ సమావేశాలపై మాట్లాడమంటే ఈయన ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల గురించి మాట్లాడడం, అదిగాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి మీద కూడా కొన్ని దూషణలు చేయడం కూడా మనం చూసాము. మరి దీనిపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు Vijayasai Reddy. మరి దీనికి సంబంధించి ఆధారాలు లేకుండా మాట్లాడితే Vijayasai Reddy వ్యాఖ్యలను రికార్డ్స్ నుంచి తొలగిస్తామని కూడా హరివంశ సీరియస్ అయినట్టు తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం madam. Madam, Rajya Sabha deputy chairman Harivansh ఎవరైతే ఉన్నారో ఆయన Vijayasai Reddy మీద నిన్న ఫైర్ అయినట్టయితే తెలుస్తోంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశాలలో బడ్జెట్ గురించి మాట్లాడమంటే ఈయన ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల గురించి, అలాగే చంద్రబాబుని వ్యక్తిగతంగా కావచ్చు, అలాగే అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా అక్రమాలకు పాల్పడ్డాడని కూడా ఈయన మాట్లాడటం జరుగుతోంది. అంటే ఇక్కడ అధికారం కోల్పోయాక అసలు వైసీపీ ఏం చేస్తుంది అనేది కూడా, మరి ఏం మాట్లాడుతుంది అనేది కూడా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు అని చెప్పి కమెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిన్న ఢిల్లీలో ధర్నా చేయడం చూసాం. అంటే ఆ మైండ్ సెట్ లోంచి ఇంకా Vijayasai Reddy గారు అయితే బయటకు వచ్చినట్టు లేరు. ఎందుకంటే పార్లమెంట్ సమావేశాల్లో కూడా దీన్ని మాట్లాడడం. సో మీరేం చెప్తారు దీని గురించి?
అంటే Vijayasai Reddy గారికి ఏంటంటే టాపిక్ డైవర్ట్ చేయటం అనేది ఆయనకి సర్వసాధారణంలాగా అనిపిస్తుంది. అక్కడ అడిగింది ఏంటి, ఈయన మాట్లాడింది ఏంటి, సో మనం అక్కడ బేరీ చేసుకుంటే తెలిసిపోతుంది ఆయన ఏం చెప్పాడు, ఈయన ఏం మాట్లాడుతున్నాడు. అసలు గతంలో జరిగిన దుర్మార్గాలు ఆయనకి తెలియవా? ఆయన ఎన్నిసార్లు అక్కడ హత్య రాజకీయాలకి వైసీపీ ప్రోత్సహించింది. ఒక డాక్టర్ మాస్కులు అడిగిన దానికే కానివ్వండి, ఒక దళితుల్ని చంపి డోర్ డెలివరీలు చేయటమే కానివ్వండి, ఆ 30,000 మంది అమ్మాయిలు మిస్సింగే కానివ్వండి, డ్రగ్సే కానివ్వండి, గంజాయి కానివ్వండి, ఇట్లాంటివి ప్రతి రకంగా ఏ రకంగా చూసుకున్నా ఆంధ్రప్రదేశ్లో ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గతంలో.
అండ్ మీరు చెప్తున్న దానికి నిన్న అసెంబ్లీలో కూడాను చంద్రబాబు గారు కోడెల శివప్రసాద్ గురించి మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. ఈ కోడెల శివప్రసాద్ అంశం ఏమైతే ఉందో దీంట్లో ప్రధానంగా Vijayasai Reddy గారి పాత్ర ఎక్కువ ఉంది అని చెప్పి మనం అప్పట్లో విన్నాం. సో మరి అది గుర్తుకు రాలేదంటారా నిన్న ఈయనకి ఏం చెప్తారు?
అంటే వీళ్ళకి వీళ్ళు చేస్తే ఒకటి, వీళ్ళు చేస్తే తప్పు కాదు, వీళ్ళు చేసినవన్నీ దుర్మార్గాలు వీళ్ళకి గుర్తు రావట్లేదు. సో అది ఇప్పుడు నువ్వు తప్పు చేశావు అని చెప్తే వీళ్ళకి ఇప్పుడు అవతలాల మీద ఏదో ఒక నెపం నెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. దానికి గానే వీళ్ళు చేసిన నిన్న ఆ ఢిల్లీలో చేసిన ధర్నానే కానివ్వండి, అదన్నీ కూడా. సో ఏంటంటే ఆయన అనుకున్నాడు పార్లమెంట్ సాక్షిగా నేను అన్నీ ఇప్పుడు ఏంటో తెలుగుదేశం గురించి నేను మాట్లాడతానని చెప్పి అంటాం. అంటే పోలవరం టాపిక్ తీసుకురావటమే కానివ్వండి, ఆంధ్ర ఏదో అరాచకంతో ఉంది అని అనటమే కానివ్వండి, ఎందుకంటే ఆయనకి తెలియట్లేదా గతంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్ని అరాచకం ఏ స్టేట్లో కూడా జరగలేదు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. కానీ నువ్వు ఈరోజు అదే ఇదిగా నువ్వు చెప్తుంటే దెయ్యాలు వేదాల వర్లు ఇచ్చినట్టు ఉంటాయి. ఎందుకంటే గతంలో జరిగినట్టు నువ్వు మర్చిపోయి ఉండొచ్చేమో, కానీ ఎక్కడా ఇండియా మొత్తం కూడా చూసింది నువ్వు ఏ రకంగా దుర్మార్గాలు చేసావనేది. మహిళలను కూడా చూడకుండా అమరావతిలో ఉద్యమం చేసిన మహిళల్ని ఏ రకంగా కొట్టడమే కానివ్వండి, దూషించటమే కానివ్వండి, వాళ్ళ మీద కేసులు పెట్టడమే కానివ్వండి, వాళ్ళ పొత్తి కడుపు మీద తన్నటాలు కానివ్వండి, అవన్నీ వీడియోస్ విజువల్స్తో సహా ఉన్నాయి కదా. నువ్వు ఒక మహిళల్ని కూడా సింపతి అని అంటే ఒక మహిళని ఇలా కొడుతున్నాం ఇలా అంటే జుట్టు పట్టి లాగటం కానివ్వండి, ఎన్ని రకాల దారుణాలు జరిగాయి, అది కూడా ఇలా కంటికి కనపడలేదా? కానీ దేశం మొత్తం చూసిందిగా. కానీ నువ్వు ఈ రోజు వెళ్ళిపోయి 52 53 రోజులు అయిపోయింది, అక్కడ దుర్మార్గం జరిగిపోతుంది, అది జరుగుతుందంటే దేశం ఏంటి, అందరూ చూస్తున్నారుగా ఎలా ప్రశాంతంగా ఉన్నారు. సో అక్కడికి కంపెనీలు వస్తున్నాయి, డెవలప్ అనేది స్టార్ట్ అయిపోయింది, నిధులు వస్తున్నాయి. అంటే ఇప్పుడు మనం మొన్న సెక్షన్స్లో కూడా ఏపీకి మంచిగా నిధులు ఇవ్వటమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఇండియా మొత్తం కూడా గమనిస్తుంది కదా. సో అలాంటి టైంలో నువ్వు వెళ్ళి ఇప్పుడు అక్కడ వెళ్ళి చెప్తే నీ మాట వినేవాడెవరు? సో నీ మీద చేసిన నువ్వు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవటానికి కులాన్ని ఆపాదిస్తున్నావు. ఏంటి కులం ఏం చేసింది నీకు? ప్రతిసారి కులం మీద మాట్లాడటం అనేది నీకు ఒక వైసీపీ నాయకులకి అందరికీ కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. కులానికి ఒకవేళ బాబు గారు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా కులాన్ని కోసం ఆయన ఏ రోజైనా ఆయన చేశారా? ఆయన కమ్యూనిటీకి చేయాలనేది ఎప్పుడు చేయలేదు. అంటే చేయలేదు అని అంటే ఎవరికి ఎంతవరకు ఇవ్వగలుగుతారో అంతవరకే ఉంటుంది. సో వాళ్ళ వర్క్ మీద వాళ్ళు చూపెట్టుకోవాలి, వాళ్ళ నిబద్ధత మీద వాళ్ళకి అవకాశాలు వస్తాయి. అంతకు మించి ఎప్పుడూ ఒక కులానికి ఆయన సపోర్ట్ చేయటం, ఎప్పుడూ కూడా తెలుగుదేశం బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. అలాంటి పార్టీని మీద కులాన్ని అనే ఒక మచ్చ తీసుకొచ్చి దాన్ని ఆ మలినాన్ని అంటించాలనే ప్రయత్నం ఇప్పటికీ కూడా అపోజిషన్లో అంటే అధికారం కోల్పోయిన తర్వాత కూడా Vijayasai Reddy ప్రయత్నం అనేది అసెంబ్లీ సాక్షిగా కూడా కొనసాగించాలనేది చూడటం అనేది ఎవరు కూడా అది హర్షించే పని కాదు. ఎందుకంటే ఓ మీడియాలతో మాట్లాడుతూ కూడా ఒక కుల మీడియాలు అంటాడు, అదంటాడు, ఇదంటాడు. మీకు మీడియాలు లేవా? ఏ రోజైనా కులమని మాట్లాడారా? ఎవరైనా కులమని మాట్లాడారా? ఎంతమంది మీడియా అధినేతలు లేరు? ఎంతమందికి ఉన్నాయి మీడియాలు? ఎప్పుడైనా కూడా కులం గురించి ప్రస్తావన వచ్చిందా? ఎక్కడా కూడా రాదు. కానీ ఎందుకు ఒక కులాన్ని టార్గెట్ చేయటం, ఆ కులం ఏమైనా తప్పు చేసిందా, కులం మీద ఎందుకు పడి ఏడుస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు. సో ఇవన్నీ కూడా మళ్ళా విధ్వంసాలు రెచ్చగొట్టాలి. సో ఏది ఎక్కడ ఏం జరిగినా ఆ కులం మీద నెట్టడం అనేది, అది పార్లమెంటరీ సాక్షిగా వెళ్ళి అక్కడ కులాన్ని ప్రస్తావించడం అనేది అసలు హర్షించే విషయం కాదు. ఎందుకంటే ఎవరికి రావాల్సిన స్థానం, ఎవరికి ఏది కల్పించాలో, ఎవరు ఇప్పుడు ఏ కులానికి ఎంతవరకు మోతాదు ఉంటుందో అంతవరకే ఎవరైనా చేయగలరు, అంత మించి చేయలేరు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితేనే దానికి మించి చేస్తుంది.
వేరే ఏ ప్రభుత్వాలు కూడా అలా చెయ్యవు. వాళ్ళకి ఎంతవరకు ఇది ఉంటుందో అంతవరకే చేయగలరు. కానీ ఇక్కడ ఎందుకంటే ప్రతిసారి కూడా ఒక కులముద్రని తీసుకురావాలి, ఒక ఆ పార్టీకి ఆపాదించాలనే ప్రయత్నం అయితే Vijayasai Reddy స్టిల్ ఇప్పటికి కూడా అది కొనసాగించడానికి ప్రయత్నిస్తాడు. ఏంటో అనుకుంటున్నాడేమో, ఇప్పుడెప్పుడే ఎలక్షన్లు ఉన్నాయి, మళ్ళా ప్రజలేదో ఇదైపోతారని ఆయన మతి భ్రమించినట్టే కనపడుతుంది. ఎందుకంటే ఈ శాంతి మదన్ మోహన్ ఈ గొడవల్లో పడి సో ఆయనకి ఏం చేస్తున్నాం ఏంటనేది కూడా ఆయనకు అర్థం అవ్వట్లేదు. ముందు ఆ విషయంలో నువ్వు బయటరా ఫస్ట్, నువ్వు ప్రజలకు ఇవ్వాల్సిన సంజాయిషి ఇంకా మిగిలే ఉంది, ఆ సంజాయిషి నువ్వు ఇవ్వు ఫస్ట్. సో ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఆ అమ్మాయికి ఆ క్వాలిఫై కాకపోయినా నువ్వు ఎందుకు ఆ అమ్మాయికి అవకాశం కల్పించావు, ఆవిడకి మీద ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపెట్టి నువ్వు ఆ రోజు అవకాశం ఇచ్చావు? సో ఆ అమ్మాయి ఆస్తులు లేని ఆవిడ, అలాంటి ఆవిడకి అంతంత పెద్ద ప్యాలెస్లు ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది కదా. అంటే ఎంత అమ్మాయి అంటే ఆవిడ ఏ రకంగా దేవస్థానం సొమ్ము అంటే దేవుడు సొమ్ముని, అంటే మీకు ఎలాగో నమ్మకం లేదు, దేవుడు అంటే నమ్మకం లేని వ్యక్తులు మీరు, కానీ దైవభక్తి మీద ఆరాధన ఉన్న వాళ్ళందరికీ కూడా హిందువుల మనోభావాలు కించపరిచేటట్టు సో దేవుడు సొమ్ము అంతా కూడా అలా వాళ్ళు దుర్వినియోగం చేయటమే జరిగింది. అది మన కళ్ళ ముందు కనపడుతుంది. సో వీటికన్నీ నువ్వు సమాధానాలు చెప్పాల్సిన ఉంది. ఇప్పుడు నువ్వు శాంతి అనే ఆవిడ దగ్గర నువ్వు చేయిస్తే నువ్వెంత వాటా తీసుకున్నావు, నువ్వెంత లాభపడ్డావు, ఇవన్నీ కూడా బయట రావాల్సింది ఉంది కదా.
అండ్ ఇంకో విషయం మేడం, Vijayasai Reddy గారు ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు అది రాష్ట్రానికి అప్పగిస్తే దాని నుంచి సొమ్ము కొట్టేయడానికి చంద్రబాబు ప్రయత్నించారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదే వ్యక్తికి అసలు ఆ మాట అనే హక్కు ఉందంటారా? ఎందుకంటే సిబిఐ ఈడీ కేసుల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత A2గా ఉన్నారు. అవినీతి గురించి ఇప్పుడు ఆయన మాట్లాడడం, అది పార్లమెంటు సాక్షిగా మాట్లాడడం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున అంటే స్టేట్ గవర్నమెంట్కి తెలుగుదేశం గవర్నమెంట్ టైంలో వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది కదా, ఏం చేయలేకపోయావా నువ్వు? ఏమీ లేని కేసుకే నువ్వు 23 కోట్లు అన్నారు. అంటే ఫస్ట్ 175 కోట్లు అన్నాడు, మళ్ళా అంటే అంచెలంచెలంచెలుగా తగ్గించుకుంటూ వచ్చి 23 కోట్లు అన్నాడు. సో దాని తర్వాత అది ఏమైందో కూడా తెలియదు, బాబు గారి మీద పెట్టిన కేసు. సో నీకు అలాంటిదే కానీ ఒక ఒపీనియన్ కానీ ఉండుంటే, అలాంటి కేసులో ఏదైనా బాబు గారు నిజంగా చేసి అట్లాంటివి ఉండుంటే నువ్వు ఊరికే వదిలేవాడివా? సో నీకు అలాంటివి ఏవి జరగలేదు కాబట్టి నువ్వేమీ చేయలేకపోయావు. సో ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి nara chandrababu నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఇప్పుడు మళ్ళా కొత్త రాగం మొదలుపెట్టినట్టు ముందే కూసింది కోయిలు అన్నట్టు ఇంకా 5 ఏళ్ళు ఉంది ఇంకా ఎలక్షన్స్ రావటానికి, నువ్వు ముందే ఇప్పటి నుంచే స్టార్ట్ చేసినా ప్రజలు నమ్మేటట్టు కూడా లేరు. ఎందుకంటే నువ్వు గత ఇంకా మర్చిపోలేదు, అవన్నీ జరిగి ఇన్సిడెంట్లు జరిగి కూడా సంవత్సరం కూడా కాలేదు. బాబు గారిని అరెస్ట్ చేయించడం ఇవన్నీ జరిగి కూడా ఎవరు మర్చిపోలేదు. నువ్వు మర్చిపోకనే నువ్వు ఇప్పుడే స్టార్ట్ చేసేసావు అని అంటే ఎవడు నమ్ముతాడు? అంటే నీకు మతి భ్రమించింది, పిచ్చి బట్టి ఏదో వాగుతున్నాడు, పిచ్చాడి మాటలకు విలువేంటి అన్నట్టే ప్రజలు ఆలోచిస్తున్నారు. సో అది ఒకసారి Vijayasai Reddy మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, మనం ప్రజలకి నిన్ను ఒక విధంగా ప్రజలు అక్కడ వరకు నీకు అవకాశం వచ్చింది కాబట్టి నువ్వు ప్రజల విధానికి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటో అది తీసుకెళ్ళటమో కానివ్వండి, నీకు అంత పెద్దల సభ నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు అక్కడ మాట్లాడాల్సిన మాటలు మాట్లాడాలి. కానీ ఉన్నవి లేనివి కళ్ళబొల్లి మాటలు చెప్తే దేశం మొత్తం చూస్తుంది నువ్వు ఎలాంటి వ్యక్తి, ఏం చేస్తున్నావు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు అనేది. సో నువ్వు పెద్ద మనిషిగా నువ్వు పనికిరావు అనేది ఇప్పుడు తేటతెల్లం అయిపోయింది నువ్వు మాట్లాడే మాటలు చూస్తుంటే.
Right madam, thank you so much.
నమస్తే.